మీ పార్టీకి ఆల్రెడీ మంచి మెజార్టీ ఉంది, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ లో గెలిచిన నేతల్ని చేర్చుకోవడం వల్ల మీకు ఏంటి లాభం?
అంటే మీరు ఒకటి చూడాలి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మంచి మెజార్టీతోటి తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది. తల్లి రుణం తీర్చుకోవాలి. మిగులు బడ్జెట్ తెలంగాణ ఇస్తే ఈ దుర్మార్గం చేతిలో తెలంగాణ బందీ అయి ఏమున్నా ఆ నలుగురు అన్నట్టుగా ఆ కుటుంబం బాగుపడదు తప్ప తెలంగాణలో ఏ ఒక్క నిరుద్యోగి కానీ, ఏ ఒక్క రైతుకు కానీ, ఏ ఒక్క మహిళకు కానీ, ఏ ఒక్క కార్మిక కర్షకులకు లబ్ధి జరగలేదని చెప్పి తల్లి సోనియమ్మ రుణం తీర్చుకోవాలన్నటువంటి ఏర్పడ తెలంగాణలో ఈ గౌరవ ముఖ్యమంత్రి మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. వచ్చిన మేము అధికారం చేపట్టిన తొమ్మిది రోజులకే బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు మీ ప్రభుత్వాన్ని కూలుస్తాం, మీ ప్రభుత్వాన్ని కూలుస్తాం అంటే మాకు సంపూర్ణమైన మెజార్టీ అరవై నాలుగు సీట్లు మాకున్నాయి. ఇంకొక సీటు మా మిత్రపక్షం సిపిఐ ఉంది. అరవై ఐదు సీట్లు ఉండగా ఎట్లా కూలుస్తారు? ఇలా ప్రజలు అర్థం చేసుకోవాలి. మాకు తెలంగాణ ప్రజలు పూర్తిగా మెజార్టీ ఇచ్చిన తర్వాత మీ ప్రభుత్వాన్ని కూలుస్తాం కూలుస్తాం అంటున్నారు. అయితే అందులో ఉన్న టీఆర్ఎస్ ఉన్నటువంటి వాళ్ళే గతంలో కేసీఆర్ అందరినీ తీసుకొచ్చి అందరినీ సంతలో పశులంగా ఉన్నట్టు కొన్నాడు, ఇది కరెక్ట్ కాదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన నచ్చి ఆయన మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకు ఆయన ఇచ్చేటువంటి యాక్సెస్ అంటే ఆయన కలగొలుపుతనము. మేము ఎప్పుడు పోతే బాగున్నావా ఎమ్మెల్యే గారు అని మీ నియోజకవర్గం సమస్యలు ఇట్లా ప్రజల ప్రజల మధ్యలో ప్రజలతోటి ఉన్నటువంటి ఎమ్మెల్యేలను మక్కువ చేసుకొని నియోజకవర్గాల అభివృద్ధి గురించి అడిగి తెలుసుకుంటున్నాడు. నియోజకవర్గాల వారీగా ఇలా ఫండ్ ఇస్తున్నాడు, ఇలా నిధులు కేటాయిస్తున్నాడు. ఈ యాక్సెస్ చూసి మేము కూడా అంటే టీఆర్ఎస్ వాళ్ళు కూడా మేము కూడా కాంగ్రెస్ పార్టీలో చేరితే ఈ ప్రజాప్రభుత్వంలో భాగం కావాలి. ఈ దుర్మార్గ కేసీఆర్ పది సంవత్సరాలు దోచుకున్నాడు, మేము ఇలా గెలిచి కూడా ఏం చేయలేకపోతాం. వాళ్ళు ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి తల్లి సోనియా ఇచ్చినటువంటి అభ్యాసం ఆరు గ్యారెంటీలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక్క నియోజకవర్గానికి ఇస్తున్నాం ఇందిరమ్మ ఇల్లు. వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అన్నారు కదా, మేము ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. దాన్ని నచ్చి, పరిపాలన నచ్చి, రైతులకు రుణమాఫీ నచ్చి గతంలో ఏమన్నాడు, రైతు బంధు ఇస్తున్నా అన్నాడు. ఆ రైతు బంధు ఓట్ల బంధుగా ఇచ్చింది తప్ప రైతు బంధు కాదు. మా గౌరవ ముఖ్యమంత్రి ఇలా రైతు భరోసాని ఏ విధంగా అంటే రైతుల నుంచి చర్చ చేసి ఏ రకంగా ఇస్తే బాగుంటుంది, కొండలకు గుట్టలకు వాగులకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కాదు, మంత్రి మల్లారెడ్డికో జీవన్ రెడ్డి కాదు, నిజమైన రైతుకు ఏ రకంగా ఇద్దామని రైతులతో అభిప్రాయ సేకరణ తీసుకొని ఇలా రైతు భరోసా ఇస్తున్నాం. వీటన్నిటి నచ్చి ఇలా బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు. మీరు గమనించాలి, ఏ వాళ్ళు వందల కోట్లు పెట్టి కొనుక్కున్నారు, ఇలా కేసులు పెట్టిర్రు, బెదిరింపు చేసిర్రు. ఇవాళ మా ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉంటే కూడా వచ్చి రాత్రి ఒంటి గంట కూడా మేము చేరుతాము, ఈ ప్రజాపాలన భాగం కావాలి, ఈ మన ఏది ఈ కేసీఆర్ కుట్రలు చేసి మళ్ళీ ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చగలని చెప్పి వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా చేరుతున్నారు.